ఓం జై శ్రీకృష్ణం. కృష్ణం వందే జగద్గురు. ఆ చర్చలో సత్యనిష్ఠుడు ఇలా తెలియజేస్తున్నాడు. పతంజలి మహర్షి గారు యోగ సాధనలో ప్రాణాయామాను ఒక భాగంగా తీసుకున్నారు ప్రాణమయ కోశాన్ని జయించడానికి. ఈ యోగ శాస్త్రం ఏం తెలియజేస్తుందంటే, ప్రాణాయామ సాధన ద్వారా మనసులో ప్రతి మానవులలో ఒక శక్తి ఉందని మనసు ద్వారా గ్రహించి ఆ శక్తిని ఎలా మేల్కొల్పితే మనకు ఆ శక్తి మనలో ప్రవేశిస్తుంది అనేటువంటి విషయాలను చాలా లోతుగా వెళ్ళిపోయి సుదీర్ఘమైనటువంటి ధ్యానంతో ప్రాణాయామ సాధనతో అనేక సత్యాలను కనుగొన్నారు యోగులు. ప్రాణాయామ అంటే శ్వాస తీసుకోవడం, విడిచిపెట్టడం, ఆపడం మాత్రమే కాదు. అంటే ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, అంతర్కుంభకము అంటే లోపల ఆపి ఉంచడం. ఇది మానసిక ప్రశాంతతను కలగజేయడానికి, మన మానసిక రోగాలను నయం చేయడానికి చాలా అద్భుతమైనటువంటి ఒక వైద్యం లాంటిది ఈ ప్రాణాయామ సాధన. అయితే ప్రాణాయామ సాధన గురువుల సమక్షంలో కొంతకాలం నేర్చుకున్న తర్వాత ఆ నేర్చుకున్న విషయాల్ని దినదినాభివృద్ధి ఎలా చేయాలి, కొంతకాలం తర్వాత ఎలా చేయాలి, ఆ తర్వాత ఎలా చేయాలి, ఎలా పెంచుకుంటూ పోవాలి, ఈ యొక్క నిష్పత్తి పద్ధతి అనేది ఇవన్నీ కూడా గ్రహించాలి. ఇప్పుడు ప్రాణశక్తి అంటే ఏంటో మనం గ్రహిస్తాం. ప్రాణశక్తి అంటే సృష్టిలో ఉన్నటువంటి దివ్య శక్తులు. ఈ సృష్టిలో మానవులకు అందనటువంటి, ఊహకు అందని రీతిలో, మానవుని జ్ఞానానికి కూడా అందని రీతిలో ఉన్నటువంటి దివ్య శక్తులు కొన్ని ఉన్నాయి. ఇది పంచభూతాల శక్తులు అని మనం ముందే చెప్పుకున్నాం. పంచభూతాల శక్తులన్నీ కూడా దైవికమైనటువంటివి, దైవం చేత ఉత్పత్తి చేయబడినటువంటివి, అంటే దైవం చేత సృష్టించబడినటువంటివి. అన్నీ ఇంత భయంకరమైనటువంటి ఈ విశ్వంలో ఉన్న ఇవన్నీ మనకు అంతుపట్టకపోతే వీటిని అన్నిటిని సృష్టించిన పరమాత్మను మనం ఎలా తెలుసుకోగలం? ఒక సృష్టికర్తను తెలుసుకోవాలన్నప్పుడు ప్రాణశక్తిని పెంచుకోవాలి. అలా ప్రాణశక్తి పెరిగే కొద్దీ దివ్యశక్తులు మనలో ప్రవేశించి మానసిక శక్తులు బాగా విజృంభించి వికసించి అతీంద్రియ జ్ఞానానికి మూలాధారం అవుతుంది. అంటూ ఉన్నప్పుడు వాటికి ఒక యువకుడు వచ్చాడు. ఈ యువకుడు సామాన్య మానవుడుగా ఉన్నాడు. పక్క గ్రామం నుంచి వస్తున్నట్లు తెలియజేశాడు. తర్వాత దాహాన్ని అడిగి తీసుకొని దాహం తీర్చుకున్న తర్వాత గురువు చెప్తున్నటువంటి, సద్గురువు చెప్తున్నటువంటి, సత్యనిష్ఠుడు తెలియజేస్తున్నటువంటి విషయాలను గ్రహించిన వాడి వారు మిమ్మల్ని నాకు సందేహాన్ని ఒకటి అడుగుతాను, దానికి మీరేమి అనుకోరు కదా అని అన్నాడు. అనుకునేది ఏముంది నాయన, నీవు ఎటువంటి సందేహాన్నైనా కూడా నిర్భయంగా అడగవచ్చు. అయితే అది యోగ సంబంధితమే అయి ఉండాలి కానీ లౌకిక విషయాల పట్ల ఉండకూడదు అన్నాడు సత్యనిష్ఠుడు. లేదు స్వామి, లేదు. జరగబోయేది ఏమిటంటే ప్రాణశక్తి ప్రాణశక్తి అంటున్నారు. అంటే ఈ ప్రాణశక్తి మనిషి మనిషికి తేడా ఉంటుందా? కొందరి ప్రాణాలకు విలువ ఎక్కువ, మరి కొందరి ప్రాణాలకు విలువ తక్కువ. కొందరి ప్రాణాలు ఆ పోతే పోయిందిలే అని కొంతమంది అనుకుని సులభంగా తీసేస్తూ ఉంటారు. తమ ప్రాణాన్ని బాగా రక్షించుకోవాలని అనేక విధాలైనటువంటి పోషక అవి ఇవి తింటూ ఆహారాన్ని పెంచుకుంటూ నిత్యం వైద్యశాల చుట్టూ తిరుగుతూ ఆరోగ్యంగా ఉండడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మానవులకు ధనమున్న వారికి ఒక రకమైన ప్రాణ విలువ ఉంటుందా? విధంగా సంపన్నుడు కోట్ల కోట్ల కొలది ధనం సంపాదించిన వారి ప్రాణానికి విలువ వేరేనా? అదేవిధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజాని ప్రాణానికి కూడా ఒక విలువ వేరే ఉంటుందా? అదేవిధంగా మరియు భిక్షం అడుక్కుంటున్న వాడి ప్రాణానికి ఉన్నటువంటి విలువ తక్కువగా ఉంటుందా? ఇలా వీటన్నిటి మధ్యలో నేను చాలాసేపు ఆలోచిస్తున్నాను, మీరు చెప్తున్న దాన్ని ఏ ప్రాణం విలువైనది అని అడిగాడు. చూడు బాబు, నీవు ప్రాణం విలువ ఏమిటి అని అడిగావు. చక్కటి సందేహాలన్నీ నీకు వచ్చాయి. మాటలో చెప్పాలంటే ప్రాణం అనేది అందరికీ సమానమే. ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిది ఒకటే. ఒకరి ప్రాణానికి విలువ ఎక్కువ, మరొకరి ప్రాణానికి విలువ తక్కువ అనుకునేదానికి లేదు. నువ్వన్నట్లు రాజు ఉంటాడు, రాజుగారి ప్రాణం కాపాడాల్సిన బాధ్యత సేవకులది, అంగరక్షకులది. అంటే అతను రాజు, పరిపాలకుడు. శత్రువులు ఏమైనా అతని మీద ఎటువంటి పరిస్థితుల్లో దాడి చేస్తే రక్షించవలసిన బాధ్యత వీళ్ళందరికీ ఉంటుంది. ఇంకా ఒక దేనికైనా సరే, ఏ ఉద్యమానికైనా సరే, మామూలుగా ఉన్నటువంటి సంఘ జీవనంలో ఒక నాయకుడు అనేవాడు ఉంటే నాయకుడు మార్గదర్శకంగా ఉంటాడు సామాన్య ప్రజలకు. సామాన్య ప్రజల యొక్క శ్రేయస్కరము, సామాన్య ప్రజల యొక్క విలువ, ప్రాణం, వాడి ప్రాణాన్ని కూడా తన ప్రాణం లాగానే ఆలోచిస్తూ వారికి ఆహారము లోటు లేకుండా, ఏ లోటు లేకుండా సకలము సమకూరుస్తూ ఉండేవాడు అసలే నిజమైనటువంటి నాయకుడు. అలా కాక తన ప్రాణానికి మాత్రం రక్షణ కల్పించుకొని ఇతరుల ప్రాణాలకు పెద్ద విలువ లేదు అని సులభంగా చస్తే చచ్చినారులే ఈ నలుగురిని పంపి మోసి అక్కడెక్కడ పారేయడం అనేది రాజుల యొక్క ధర్మం కాదు, నాయకుల యొక్క ధర్మం కాదు. ప్రాణం విలువ అందరికీ ఒక్కటే. అంటే ఈ పంచభూతాల నుంచి లభించేటటువంటి ఉచితంగా లభిస్తున్నటువంటి సర్వశక్తులు అందరి మానవులకు సమానంగానే అందుతుంది. సూర్యుడి యొక్క వెలుగుంది, అది భిక్షగాడి మీద ఒక రకంగా పడి రాజుగారు వెళ్తూ ఉంటే ఆయన మీద ఇంకొక రకంగా పడుతుందా? లేదు. ఇద్దరి మీద సూర్యుడి కిరణాలు సమానంగానే ఉంటాయి. పూట నిండు పౌర్ణమి రోజు చంద్రుడి యొక్క వెన్నెల చాలా చల్లగా హాయిగా ఉంటుంది. అది రాజుగారి మేడలో ఉంచి ఆనందించవచ్చు. ధనవంతులు తమ మేడ పైన కూర్చొని చల్లదనాన్నించు.
ఒక రోడ్డు పక్కన ఉన్నదా ఒక చిన్న ఆట పక్కన పడుకొని కూడా అదే వెన్నెలను ఆహ్వానిస్తాడు. ఆస్వాదించే ఆనందం పొందడంలో వాడు కూడా ఆనందించవచ్చు. గులి చేసే వాళ్ళకు ఒక ప్రాణం విలువ, ఓ ప్రాణం విలువ అని నువ్వు అనుకున్నట్టు ఏది ఉండదు. మనుషుల మనోభావాల్లో వచ్చే తేడా మాత్రమే తప్ప మరొకటి కాదు. ఆ ప్రాణమే చాలా విలువైనది, వీరికంటే ఏమి విలువ లేదు, ఈ ప్రాణానికి అనుకోవడానికి లేదు. నువ్వులే కాదు, సృష్టిలో ఉన్న ప్రతి జీవకోటి ప్రాణం కూడా సమానమే. ఎందుకంటే భగవంతుడు ప్రాణాన్ని అందరికీ సమానంగానే ఇచ్చాడు. అయితే ఆయుష్ పరిమితిని బట్టి, ఆరోగ్య పరిస్థితిని బట్టి ప్రాణాలు కొందరు ముందుగా కోల్పోతారు, మరి కొందరు ఎప్పటికైనా వెనకన్నా కోల్పోవాల్సిందే. ఎట్ట ఏదైనా చివరకు పరమాత్మ చెప్పింది ఏమిటంటే, ఎప్పుడైనా సరే పుట్టిన వాడికి మరణం ఉంటుంది, ఏ జీవికైనా. దీనిని అనుసరించి నువ్వు తెలుసుకోవాల్సింది ఏమంటే, మనసులో ఉండే ఆ తేడాను తొలగించు. అలా నీ మనసుని అనేక విధాలుగా నీకు నువ్వే మార్చుకొని పరకాయ ప్రవేశం చేసుకొని ప్రాణం విలువ తక్కువ, అందుకు నన్ను ఎవరూ పట్టించుకోలేదు అనుకోవాల్సిన పని లేదు. ప్రాణశక్తిని కాపాడుకోవడానికి, ప్రాణశక్తి విలువను పెంచుకోవడానికి అందరికీ ఒకే విధమైనటువంటి హక్కు భగవంతుడు కల్పించాడు. అందరి ప్రాణం చాలా విలువైనది, మానవులకు సంబంధించింది. అదేవిధంగా వన్యప్రాణులను కాపాడవలసిన బాధ్యత కూడా మానవులదే ఉంది. మరొక విధంగా కూడా చూస్తే పర్యావరణము అంటాం మనము. అంటే చెట్లను, మొక్కలను వీటిని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా మానవులకే ఉంటుంది. అన్నీ మనకు అనేక రకాల విధాలంటే ఆహారాన్ని, పోషక పదార్థాలు అందిస్తూ ఉంటాయి. అర్థమైందా అని సత్యనిష్ఠుడు తెలియజేశాడు. యువకుడు సేపు ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రోజుకి అలసట చెందిన గురువు శిష్యులకు చెప్పి, నాయన, తర్వాత మనం తర్వాత తరగతిలో మనం నేర్చుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.